హాయ్ అండి, welcome to Hanvis Kitchen and Vlogs. ఈరోజు హన్వీస్ కిచెన్లో మరొక రోటి పచ్చడితో అయితే మీ ముందుకు వచ్చాను. ఈ పచ్చడి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. రోటి పచ్చళ్ళు అంటేనే మనకి చాలా బాగుంటాయి కదా, అన్నంలోకైనా దోశల్లోకి ఇలా తినడానికి చాలా బాగుంటాయి రోటి పచ్చళ్ళు. ఈ విధంగా చేసిన రోటి పచ్చడి అయితే నిజంగా వేడివేడి అన్నమే అవసరం లేదండి, చల్లటి అన్నంలోనైనా సరే కొంచెం ఈ పచ్చడి వేసుకొని తింటే చాలా బాగుంటుంది. ఈ పచ్చడి ఎలా చేసుకోవాలి ఏంటనేది ఈరోజైతే హన్వీస్ కిచెన్లో అయితే చూపించబోతున్నాను. దీనికోసము పచ్చి టమాటాలు అలాగే పండిన టమాటాలు రెండు మిక్స్ చేసి అయితే ఈరోజు పచ్చడి చూపించబోతున్నాను. ఈ విధంగా పచ్చడిని అయితే ఒకసారి ట్రై చేయండి, టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇది ఎలా చేసుకోవాలి ఇప్పుడైతే చూసేద్దాము. ముందుగా స్టవ్ మీద ప్యాన్ పెట్టేసుకొని రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం హీట్ అయ్యాక ఒక పావు టీ స్పూను మెంతులు, అలాగే ఒక టీ స్పూను ధనియాలు, ఒక హాఫ్ టీ స్పూను జీలకర్ర, అలాగే ఒక హాఫ్ టీ స్పూను ఆవాలు కూడా వేసుకొని వీటిని బాగా వేయించుకోవాలి. ఇవి కొంచెం వేగుతుండగానే చిన్న అల్లం ముక్క, అలాగే ఒక రెండు టేబుల్ స్పూన్ల వేరుశనగపప్పు కూడా వేసేసి వీటిని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అవుతుండగానే ఇక్కడ చూడండి, నేను ఈ పచ్చడి కోసము ఒక పది పదిహేను పచ్చిమిర్చి అయితే తీసుకున్నాను. ఇవి అంత కారం ఉండవు, అందుకే అన్ని పచ్చిమిర్చి అయితే తీసుకున్నాను. పావు కేజీ టమాటాలకి ఈ పచ్చిమిర్చి అయితే సరిపోతుంది. మీకు కారాన్ని బట్టి మీరైతే పచ్చిమిర్చి తీసుకోండి. ఇక్కడ నాలుగు పచ్చి టమాటాలు, రెండు పండు టమాటాలు తీసుకొని ఇక్కడ పచ్చడి అయితే చూపించబోతున్నాను. ఇప్పుడు మనకి పప్పులు అవన్నీ వేగిపోయినాయి కదా, ఇందులో పచ్చిమిర్చి వేసేసి వెంటనే మూత పెట్టేసేయండి. అంతలోకి అవి చక్కగా మగ్గుతాయి ఆయిల్లో. తర్వాత ఈ టమాటాలను కూడా ముక్కలుగా కట్ చేసుకొని వేసుకొని ఒక్కసారి మూత పెట్టేసి రెండు నిమిషాలు మగ్గిన తర్వాత మూత తీసి తర్వాత కలుపుకుంటే మనకి పచ్చిమిర్చి అనేది చక్కగా వేగుతుంది, పేలకుండా ఉంటాయి కూడా. మనం తుంచి వేసుకుంటేనే పేలకుండా ఉంటాయి. ఇలా మగ్గిన తర్వాత కూడా మనకి చిటపట అని పైకి నూనె వస్తుంది కదా, అలా రాకుండా ఉండాలంటే వెంటనే మూత పెట్టేసుకొని ఈ విధంగా మగ్గిన తర్వాత మనం కలుపుకున్నామంటే ఆయిల్ అనేది పైన చింది పడకుండా ఉంటుంది. ఇది ఒకసారి బాగా మిక్స్ చేసి మరొకసారి మూత పెట్టేసేసి ఇవి కొంచెం వేగేంత వరకు వేయించుకోవాలి. ఇవి చూడండి, చక్కగా టమాటాల్లో ఉన్న వాటర్ అంతా పోయేంత వరకు ఈ పచ్చడికి వేయించుకోవాలి. తర్వాత ఇందులో చిటికెడు పసుపు, అలాగే కొంచెం చింతపండు కూడా పెట్టి మరొకసారి కలిపేసేసుకొని రెండు నిమిషాలు మరో మూత పెట్టేసి మగ్గనిస్తే మనకి ఇవైతే బాగా వేగిపోతాయి. టమాటాల్లో వాటర్ అంతా పోయేంత వరకు వేయించుకొని మనం ఈ పచ్చడి చేసుకున్నామంటే మనకి పచ్చడి అనేది రెండు మూడు రోజులైనా చాలా బాగుంటుంది. మనకి ఇక్కడ చక్కగా మగ్గిపోయాయి. అలాగే టమాటాలో వాటర్ అంతా కూడా ఇనికిపోయింది. దీన్ని అయితే ఇప్పుడు కొంచెంసేపు చల్లారనిద్దాము.
ఇవి చల్లారినాయి. ఇక్కడైతే నేను ఈరోజు మిక్సీలో అయితే వేసి చూపిస్తున్నాను. ఈ పచ్చడిని రోట్లో దంచుకుంటే ఇంకా బాగుంటుంది. ఒక మిక్సీ జార్లో కొన్ని వెల్లుల్లి రెమ్మలు అలాగే సాల్ట్ని యాడ్ చేసుకొని మనం వేయించుకున్న టమాటా పచ్చిమిర్చిని వేసుకొని దీన్ని పల్స్ మోడ్లో పెట్టేసుకొని ఈ పచ్చడిని కొంచెం కచ్చాపచ్చాగా గ్రైండ్ చేసుకుంటే ఈ పచ్చడి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. కొంచెం రోట్లో నూరిన లాగానే అనిపిస్తుంది. ఈ విధంగా మనం కనుక కచ్చాపచ్చాగా గ్రైండ్ చేసుకుంటే మనకైతే పచ్చడి చక్కగా గ్రైండ్ అయిపోయింది కదా. ఇప్పుడు సర్వింగ్ బౌల్లోకి అయితే తీసుకుందాము. పచ్చి టమాటాలతో చేసిన పచ్చడి అయితే రెడీ అయిపోయింది. ఈ విధంగా చేసిన పచ్చడి ఇడ్లీ దోశల్లోకి, చపాతీలోకి, అలాగే రైస్లోకి అయితే చాలా బాగుంటుంది. మీకు నచ్చిందా తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చింది ఏంటనేది నాకైతే కమెంట్ సెక్షన్లో షేర్ చేయండి. అలాగే నా రెసిపీస్ నచ్చినట్లయితే తప్పకుండా నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.